కుబేరుని ఫేవరెట్ నెంబర్ ఇది. 22 సార్లు రాస్తే చాలండి, 22 రోజుల్లోపు మీకు కోరినంత డబ్బు అందుతుంది. ఆ నెంబర్ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. ఆ నెంబర్ వచ్చేసి 5 4 4 7 9 5 9. ఇలా 22 సార్లు రాసుకుంటే చాలండి. 22 సార్లు అంటే ఒకే రోజులో కాదండి, రోజుకు ఒక్కసారి చొప్పున 22 రోజులు రాసుకోవాలి. ఇలా 22 రోజులు రాస్తే చాలు, 22 సార్లు రాస్తే చాలు. ఇందులో మొదటి 11 రోజులు బ్లూ పెన్తో ఈ నెంబర్ని మీ మణికట్టు మీద రాసుకోండి. ఆ తర్వాత 11 రోజులు గ్రీన్ కలర్ పెన్తో మీ మణికట్టు మీద ఈ నెంబర్ రాసుకోండి. ఈ పెన్నులు మాత్రం కంపల్సరీ, ఈ కలర్స్నే వాడాలి. ముందుగా 11 రోజులు బ్లూ పెన్ను, తరువాత 11 రోజులు గ్రీన్ పెన్ను అన్నది మర్చిపోవద్దు. ఇలా రాశాక మీరు ఏమిటంటే ఈ నియమాలు పాటించండి. ఉదయం సాయంత్రం ఒక్కొక్క అంటే 2 2 నిమిషాలు కుబేర ముద్ర వేసుకోండి. ఒక బీజ మంత్రాన్ని కూడా చెప్పుకోవాలి. అది కూడా ఉత్తర దిక్కుకి కూర్చొని, అంటే ఉత్తరం వైపుకి మన ఫేస్ని పెట్టుకుని కూర్చోవాలి. ఉత్తర దిక్కు అంటేనే డబ్బు, ఉత్తర దిక్కు అంటేనే కుబేరుడికి ఎంతో ఇష్టమైన దిక్కు. కాబట్టి ఉత్తరం వైపుకి ఫేస్ పెట్టుకుని వెన్నుముక నిటారుగా పెట్టుకుని కుబేర ముద్ర వేసుకుని లక్ష్మీ కుబేర బీజ మంత్రాన్ని చెప్పుకోవాలి. ఒక 2 నిమిషాలు మీరు కళ్ళు మూసుకొని మీ కోరిక సంకల్పం చెప్పుకొని ఈ కుబేర ముద్రను ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం 2 2 నిమిషాల పాటు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక ఆ బీజ మంత్రం ఏమిటి అంటే గనక ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధనం పురయ పురయ నమః. ఈ యొక్క మంత్రాన్ని తప్పులు లేకుండా రాసుకోండి. ఇలా రాసుకుని ఈ బీజ మంత్రాన్ని 22 రోజుల పాటు ఉదయం ఒక 2 నిమిషంలో, సాయంత్రం పడుకునే ముందు ఒక 2 నిమిషములు గనక చెప్పుకున్నారంటే మీకు డే 1 నుంచే మంచి రిజల్ట్ రావడం మొదలు అవుతుంది. మీ జీవితంలో మార్పు అనేది మీరు గమనిస్తారు. ఇంకా ఈ కుబేర ముద్ర వేసుకుని ఈ కుబేర లక్ష్మి కుబేర మంత్రాన్ని చెప్పుకునేటప్పుడు ఒక దీపం కానీ ఒక క్యాండిల్ కానీ వెలిగించుకుని చేస్తే ఇంకా త్వరగా రిజల్ట్ అనేది వస్తుంది. మనం ఇలా చేశాము అంటే మన ముందుకు అవకాశాలు అనేవి వస్తాయి. మంచి ఆపర్చునిటీస్ వెతుక్కుంటూ వస్తాయి. మనం వెతుక్కుంటూ వెళ్ళడం కాదండి, మన కోసమే అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. కానీ మీరు కష్టం మాత్రం 100కి 200% పెట్టండి. అంది వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.